అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబుల్ ధమాకా అయితే ప్రకటించాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిజంగా ఇది పెద్ద శుభవార్త చెప్పుకోవచ్చు. మీరు అనుకోవచ్చు annadata sukibhava డబ్బులు మేలో ఇస్తామన్నారు, మళ్ళీ నువ్వు ఇక్కడ డబుల్ ధమాకా అంటున్నావని అనుకోవచ్చు. ఇక్కడ వేరే పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. అది ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక కేంద్ర ప్రభుత్వం ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే రైతులకు ఈ మధ్యకాలంలో ఎటువంటి అప్డేట్స్ కూడా ఇవ్వలేదు ఏపీ ప్రభుత్వం. అందుకనే మన ఛానల్లో కూడా ఈ మధ్యకాలంలో రైతులకు సంబంధించిన అప్డేట్స్ లేవు, మీరు గుర్తుపెట్టుకోవాలి. నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు పెన్షన్లపైన ఇట్లా రైతులకు సంబంధించి కొన్ని అంశాలపైన ఆయన రివ్యూ చేశారు. ఇందులో మనకు కీలక విషయాలు అయితే ఆయన ప్రకటించడం జరిగింది రైతన్నలకు సంబంధించి. ఇక రైతులకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మరొక పథకం ద్వారా రైతులకు మేలైతే చేయబోతున్నారు, డబ్బులైతే వేయబోతూ ఉన్నారు. ఇక రైతులకు ఏ రెండు పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా డబ్బులు వేయబోతున్నాయి, ఇక ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదు, రైతులు ఏం చేయాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ పూర్తి సమాచారం ద్వారా మీకు అందుబాటులోకి తీసుకొచ్చాను, తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మరింత అప్డేట్స్ని అయితే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఏ తేదీ నుంచి అమలు అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, రైతులకు ఎలా మేలు జరుగుతుంది, మహిళలకు ఏం చేయబోతున్నారు, ఇక విద్యార్థులకు ఏం చేస్తారు అనే వివరాలతో కూడినటువంటి అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీకోసం నేను అందిస్తూనే ఉంటాను. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కిందనే మనకు నల్ల కలర్లో ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
దానిపైన నొక్కితే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. అలాగే మన ప్రధాని మోదీ గారు కూడా రైతులకు సంబంధించి ఆయన అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారనమాట. ఇక రైతులకు ఒకేసారి రెండు పథకాల ద్వారా ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు హెక్టారుకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా సాయం అందబోతుంటే, కేంద్ర ప్రభుత్వం తరపున మనకు రెండు వేల రూపాయల సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందించబోతోందన్నమాట. ఇక ఎవరికి డబ్బులు వేస్తున్నారని చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు మేలు చేసేందుకు మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడైతే మీకు మేలు చేస్తూ ఉంటామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగానే మనకు గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో, అంటే ఎక్కువగా వర్షాలు పడ్డాయి. ఈ వర్షాల కారణంగా ఏంటంటే చాలామంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది తీవ్రంగా. ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ రైతుల పంటలను వ్యవసాయ అధికారులు ఎక్కడికక్కడ నమోదు చేయడం జరిగింది. ఎవరైతే వ్యవసాయ సహాయకులు ఉంటారో రైతు భరోసా కేంద్రాల్లో, ఆ వ్యవసాయ సహాయకులు రైతుల పొలాల వద్దకే వెళ్ళి వారు నష్టపోయినటువంటి పంట, అలాగే ఎన్ని ఎకరాలు నష్టపోయారు, అంటే ఎన్ని హెక్టార్లలో నష్టపోయారనే వివరాలన్నీ కూడా నమోదు చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. ఇక ఖరీఫ్ సీజన్ అయిపోయి మళ్ళీ కూడా ఇప్పుడు రబీ సీజన్ అనేది మొదలైంది. ఇక ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనమాట. ఇక గతంలో ప్రభుత్వమే ప్రీమియం కట్టి మీకు నష్టపరిహారాన్ని అందించేది. ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వం మనకు కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఈ రబీ సీజన్లో మీరే ప్రీమియం చెల్లించుకోవాలని చెప్పింది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ రబీ సీజన్లో ఎవరైతే ప్రీమియం చెల్లించుకుని ఉంటారో ఇప్పటికే పంటలకు గత డిసెంబర్ వరకు కూడా సమయం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు ఎవరైతే మనకు ఈ రబీ సీజన్లో మీరు ఏ పంట అయితే వేసుంటారో ఆ పంటకు వరి వేసుంటే వరి పంటకు, పత్తి, మిరప, టమాటా, వంకాయ ఇలా ఏ పంట వేసినా కూడా ఆ పంటలకు మీరు ఎవరైతే ప్రీమియం చెల్లించారో వారికి మనకు యొక్క నష్టపరిహారం వస్తుంది. ఈ రబీ సీజన్లో ఏదైనా వర్షాలు కానీ మనకు ఎండల వల్ల కానీ ఈ యొక్క పంట అనేది కనుక ఎండిపోతే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున నష్టపరిహారం వస్తుంది, ఇన్పుట్ సబ్సిడీ. ఇక దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్ట పరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ ఫిబ్రవరి ఇరవై ఇరవయో తారీఖు పైన మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు విడుదలవుతుందో ఆ తేదీనే రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్క రైతుకు కూడా ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులకు హెక్టారుకు ఒక్కొక్క రైతుకు కూడా పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా డబ్బులు ఇచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయబోతోంది. ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు మరియు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు మీకు ఒకవేళ రాకుండా ఉంటే కూడా ఏదైనా కారణం చేత ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల మరేదైనా కారణం చేత మీకు డబ్బులు అనేది రాకుండా ఉంటే మీకు ఈ పంతొమ్మిదో విడతతో కలిపి వస్తుంది. కాబట్టి మీరు రైతులు శ్రద్ధగా గమనించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపు ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు వస్తుందని చెప్పింది. ఒకవేళ మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడు మీకు వెంటనే డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిది మరియు అంటే పదిహేడు విడత రాకుండా ఉన్న పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రాకుండా ఉంటే పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు, ఈ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు ఒకేసారి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. రైతులు గుర్తించి యొక్క పథకం పట్ల మీరు ఇవన్నీ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసి పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే ఈ ఫిబ్రవరి రెండో వారం నుంచి అంటే ఇరవయో తారీఖు పైన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇన్పుట్ సబ్సిడీ ద్వారా హెక్టారుకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఇక్కడ పిఎం కిసాన్ తరపున పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, ఈ విధంగా మీకు డబ్బులు ధమాకా అయితే ప్రకటించాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. డబ్బులు అయితే పడుతున్నాయి. మీరు టెన్షన్ పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.